వరాహ అవతారంతో చంపాం, వీడు బాగా కొవ్వెక్కి కొట్టుకుంటున్నాడు మదగజంలాగా. మరి ఏనుగుని చంపాలంటే ఎవరు రావాలి? సింహం కదా. కాబట్టి మనం సింహంలా వెళ్దాం, వాడికి varaha avataram, వీడికి simha avataram అని అనుకున్నారట. మేకప్ పూర్తవలేదు, తొడుక్కున్నారు. అంటే అంత సరదాగా చెప్తారు. అది తొడుక్కున్నారట. తొడుక్కుని రెడీ అవుతుంటే వాడు రేయ్ ఉన్నాడా అన్నాడు. అంటే ఉన్నాడు. మనకు శ్లోకం తెలుసుగా, ఎందుగలడందు లేడని సందేహం వల్దు, చక్ర సర్వోపగతుండు ఎందెందు వెతకనందెందేగలడు దానవాగ్రని వింటే అనగానే మీరు సంస్కృతంలో భాగవతంలో వాడి చేతిలో గద ఉంటుందిగా, తథాడా కొట్టాడు. మరి ఆ మేకప్ అవ్వలేదు, వీడేమో కొడిసిడు. మరి పరువు ఎవరిది ఇప్పుడు కాపాడాల్సింది? ఎవరి పరువు కాపాడాలి? ప్రహ్లాదుడిది. అబ్బాయి మాట అబద్ధమైపోదు, అందుకని వచ్చాడంట. అలా చెప్తారు. ఈ గోళ్ళు గురించి చెప్తారంట. స్వామి ఇప్పుడు మళ్ళీ ఎవరినో వేసేయడానికి వెళ్తున్నారు అని గద చక్రం రెడీగా ఉన్నాయంట. అంటే లే వెళ్ళే అన్నట. అదేంటి మేము లేకుండా ఈయనకి ఏం పనులు అవుతాయో అని, ఈయన ఇక్కడ ఎలా అంటాడో దగ్గరికి వెళ్ళాక మళ్ళీ ఇలా అంటాడుగా, ఆయనకు అలవాటేగా. అలా చాలాసార్లు అన్నాడుగా. ఎన్నిసార్లు అన్నాడు? ద్రౌపది విషయం, ఆడి పేరేంటి, శిశుపాలుడి విషయంలో అన్నాడా, గజేంద్రుడి విషయంలో అన్నాడా, మళ్ళీ చైతన్య మహాప్రభుగా వచ్చినప్పుడు కూడా చైత్యహారా, ఏదో నిత్యానంద మహాప్రభు కాలం మీద పడ్డారు కాబట్టి కూలయింది కానీ లేదు సినిమా అయితే. వాళ్ళిద్దరు పేరంటే జగమాదాయులు. అసలు ఎంత బాగా పాడతారో, నా మనసు మళ్ళీ అక్కడ వెళ్ళిపోయింది. తారసాక్షి జాగాయి మాదాయ్, స్వరూప్ దామోదర్ మహారాజ్. హరిహారి విపలే జానామే గోనాయిను, మనుష జనమ పాయా రాధాకృష్ణ నా బాజియా, జానియా సునియా విషఖాయిను, జానియా సునియా విషఖాయిను, హరిహరి బిపలే జానామే గోనాయిను. iskcon వాళ్ళకైతే ఈ సాంగు అర్థం చెప్పకపోయినా అర్థమైపోతుంది. మనిషి జన్మ వచ్చినందుకు మనం రాధాకృష్ణుని భజించకపోతే అది ఏంటంటే నోయింగ్లీ డ్రింకింగ్ పాయిజన్ అని నరోత్తమ్ దాస్ ఠాకూర్ బాధపడుతూ పాడినటువంటి కీర్తన. సరే, ఇప్పుడు ఇక్కడ నరసింహస్వామి వాళ్ళిద్దరిని పొమ్మన్నారు. సరే ఈయన అక్కడికి వెళ్ళి పిలుస్తాడులే అనుకున్నారు. అంటే ఆయన వేసుకుంటున్నారట. వేసుకుంటే ఇవి పొంగిపోతున్నాయి, మనం జూనియర్స్ మనకి ఇచ్చారు ఛాన్స్ అని గోల్డ్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాయంట.
ఫీల్ అవుతుంటే స్వామి అక్కడికి వెళ్ళాక వాడిని చీల్చుతారు కదా, నెక్స్ట్ జరిగేది అదిగా. ఇవి అనుకున్నాయంట, ఈయనేమో మనం 10 మంది, వాడికి ఉండే పంచప్రాణాలు ఇద్దరిద్దరం ఒకటి పంచుకోవాలా, మనం వెళ్ళి కూడా పెద్ద ఫైదా లేదు అంటే గోల్డ్ ఫీలింగ్. అంటే అసలు ఆ రమ్యం, ఆ రసం అలా మామూలు అల్లరి కాదు. ఆ తర్వాత వెళ్ళిపోయారు, ఆ చీల్చేయడం ఇదంతా మనకు తెలుసు. ఒళ్ళు కూర్చోబెట్టుకున్నారట. ఒళ్ళు కూర్చోబెట్టుకుంటే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి తెలుసా నరసింహస్వామి, ఏనా భయమేలే అని అడిగారట. మా ఆవిడ భయపడిపోయింది, మా పెద్ద అబ్బాయి భయపడిపోయాడు, ఇంకా దేవతలు అంటావా వేరే కథ, భయమే లేదా నీకు అన్నారట. ఆన్సర్ వినాలి ప్రహ్లాదుడిది. స్వామి నువ్వు నా తండ్రివి, నాకెందుకు భయం, ఇదిగో నన్ను భయపెట్టేది అది సంసారం, నీ నుంచి నన్ను దూరం చేస్తుందే అది నన్ను భయపెట్టేది అన్నారట. దీనికి ప్రభుపాద ఏం చెప్పారు తెలుసా? Yes, if other animals get scared of lion but not the cub of the lion కదా. సింహాన్ని చూస్తే ఇతర జంతువులు భయం వస్తుంది, సింహం పిల్లలకు భయం ఎందుకుంటుంది కదా. అలా మనం అంతా ఆ నరసింహుడికి కప్స్లా ఉండాలి కదా. అలాగే ఎవరు చెప్పారు మంచి మాట, అయ్యో అలా ఫ్లాష్ అయింది మళ్ళీ వెళ్ళిపోయింది. మాకు ఒక డ్యూటీ ఉండేవారు బెల్జియం, అమిత కృష్ణ ప్రభు అని you know. So మేము బాగా దోస్తులు అన్నమాట. క్లాసు కీప్ ఆన్, ఆయన ఎంత టూ మచ్ సాఫ్ట్, ఒకసారి తమగుణంలోకి వెళ్ళిపోతూ while giving class also fall in sleep. చాలా మంచి డిబడి, చాలా మంచి డిబడి. ఆయన అనేవాడు అనమాట మాతో, we are in the palace, we are in the palace, we are the prince, because Prabhupada built house which the whole world can live. Correct. అందుకని మనం ఎప్పుడూ ఆ లోపల ఆ కృతజ్ఞత కలిగి ఉంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా ప్రేమ వస్తుంది. ప్రేమ వస్తే వినయం వస్తుంది, వినయం ఉంటే విషయం వస్తుంది, లేకపోతే కొమ్ములు వస్తాయి. తర్వాత కట్ చేయడానికి బాగుంటుంది, ఇంకోటి పంపిస్తారు. అది కూడా చెప్పేస్తాను. మరి ఓన్లీ పాజిటివ్ చెప్తే ఎలాగే. గోవిందస్వామి టెంపుల్ మీ అందరికీ తెలుసుగా తిరుపతిలో, అక్కడ మన స్టాలు పక్కనే పుండరీకవల్లి తాయారు అమ్మవారి గుడి. వాళ్ళంతా బయటకు వస్తారు భక్తులు. వాళ్ళు వెళ్ళిపోయే లోపల మేము అక్కడ సార్ భగవద్గీత సార్ చాలా బాగుంటుంది సార్ అని అలా ప్రీచ్ చేస్తుంటాం. సార్ యాక్చువల్గా 200 సార్, ఇప్పుడు 130 సార్ ఇలా చెప్తాం. ఇప్పుడు ఎంత ప్రభు భగవద్గీత? దేవుడా 25 ఏళ్ళలో మంగళం అయిపోయాను నాన్న. 110 తెలుసు మాకు, 130 తెలుసు, ఎంత తెలదు సార్ మొత్తానికి. సార్ యాక్చువల్గా 200 సార్, ఇప్పుడు 110 సార్ అని చెప్తుంటే అతను Willing to take. మీరు నమ్మండి, లోపల హార్న్స్ బయటకు వచ్చింది. నా లోపల కొమ్ములు చూసా రాధమోహన్ చాలా బాగా చెప్పావు, very good, your very good preacher. మనకి 24 గంటలు గాలి కొట్టడానికి వాళ్ళు ఉంటారు కదా మనస్సు. రామానుజాచార్యుల కంటే, మధ్వాచార్యుల కంటే, శంకరాచార్యుల వారి కంటే గొప్ప ప్రీచర్ ఎవరు? 24 గంటలు స్పీకింగే మన మనస్సు. అది అలా గాలి కొట్టింది అంతే, కొమ్ములు అలా లేచినాయి. కొమ్ములు ఎలా కోసేస్తారు చూడండి భగవంతుడు. ఆయన అలా డబ్బులు తీయబోతున్నాడు, నేను గర్వంతో అలా తీసుకోబోతున్నాను భగవద్గీత ఇస్తూ. అంతే, మీరు you believe me Prabhu, you believe me. వాళ్ళ ఆవిడ లోపల నుంచి వచ్చింది, ఏంటి కొట్టినా? సారీ ప్రభు, లైవ్ అని అలా చూపించా. తుఫాన్లో ఎత్తుకుపోయింది ప్రభు. భగవంతుడు వాడికి ఇంకో చోట ఎక్కడ భగవద్గీత తిప్పిస్తాడు, ముందు ఆ కొమ్ములు కోయాలి కదా. అందుకని చేస్తే చాలా భయం. అందుకే భగవంతుడికి నేను మొన్న పబ్లిక్లో కొన్ని వేల మంది ముందు చెప్పాను, భగవంతుడికి దండం పెట్టాను లాంగ్ ఎగో, స్వామి నాకు షుగర్ వచ్చిన పర్లేదు పొగ రాకుండా చూడు, తదాస్తు డన్. శ్రీల ప్రభుపాద్కి thank you ప్రభు. ఏంటి ప్రభు? ఓ thank you bro, thank you bro, thank you bro, thank you bro. చలో నా.